ఏం ఛాలెంజ్ చేశాను కదా నేను. నువ్వు కావాలంటే ఇప్పుడు ఈరోజు ఉన్నాను, లుకౌట్ నోటీస్ ఎందుకు? ఇటు విశాఖపట్నం మీ ప్రభుత్వం, మీరు అరెస్ట్ చేసుకోండి. నేను ఈరోజు 6 గంటలకి ఢిల్లీకి వెళ్తా ఉండా పార్లమెంట్ అటెండ్ అయ్యేదానికి. రేపు ఈరోజు 6 గంటల ఎప్పుడైనా కూడా ఫ్లైట్ ఎక్కే లోపల అరెస్ట్ చేయొచ్చు, లేకుంటే ఢిల్లీలో అరెస్ట్ చేయొచ్చు. పార్లమెంటు లోపల అరెస్ట్ చేయలేరు, కానీ పార్లమెంటు బయటైనా ఢిల్లీలోనైనా అరెస్ట్ చేయొచ్చు. దానికి తప్పు చేయలేదు కాబట్టి chandrababu తప్పుడు ఆరోపణలు చేసి, ఆ chandrababu ప్రభుత్వం తప్పుడు ఆరోపణలతో ఈ యొక్క ఎఫ్ఐఆర్ బుక్ చేసింది కాబట్టి ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
సార్ సార్ ఇప్పుడు 2019కి ముందు వైసీపీ పరిస్థితి చాలా అంటే పీక్ స్టేజ్లో ఉంది. ఎన్నికల తర్వాత పార్టీకి సంబంధించినటువంటి చాలామంది ఇవాళ ముఖ్యమైన నాయకులంతా బయటికి వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్.
మళ్ళీ ఆ పొజిషన్ అసలు వచ్చే అవకాశం ఉందా? అసలు ఎట్లాంటి కార్యాచరణ ప్లాన్ చేస్తున్నారు సార్? అంటే కార్యకర్తల్లో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి.
ఇప్పుడు కొంతమంది కార్యకర్తలు, నాయకులు అసంతృప్తికి లోనై బయట పోయేటటువంటి మాట వాస్తవమే, మీరే చూస్తున్నారు పేపర్లో. కానీ ఎన్నికలు దగ్గర పడే కొంది కొత్త నాయకులు పుట్టుకొస్తారు, ఉన్న నాయకుల వలసలు అన్నటువంటివి తగ్గిపోతాయి, నిలిచిపోతాయి. కొత్త రక్తం అన్నటువంటిది కొత్త ఒరవడిలోకి మనం వెళతాం. కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి 50 సంవత్సరాల వయసే, రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలడు, నాయకత్వ పటిమను మనం రుజువు చేసుకోగలమన్నటువంటి నమ్మకం మనకుంది. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అటని చెప్పి నేను నాయకుల్ని పోగొట్టుకోవాలని నేను చెప్పట్లే, నాయకుల్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ఎందుకంటే ప్రతి నాయకుడికి, ప్రతి నాయకుడికి, ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మాజీ శాసనసభ్యులైనా శాసనసభ్యులైనా వారికి ఇండివిజువల్గా పార్టీ సపోర్ట్ కాకుండా ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా కొంతమంది సపోర్టర్స్ ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా పోగొట్టుకోకూడదు అన్నటువంటిదే పార్టీ యొక్క అభిమతం.
అంటే ఎన్నికలకు ముందు చాలామంది నాయకులు పక్క పార్టీలో నుంచో వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. జగన్ గారు కూడా వాళ్ళని నమ్మి పదవులు ఇచ్చి నిజమైన కార్యకర్తల్ని, నిజమైన నాయకుల్ని పక్కన పెట్టేసిన పొజిషన్ అయితే ఉంది. అంటే ఒకసారి జరిగింది, ఇప్పుడు ప్రభుత్వం మారేసరికి అందరూ పార్టీ మారిపోతున్నారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా.
అదే కదా నేను చెప్తాను, కార్యకర్తలు నిరుత్సాహానికి లోనైనటువంటి మాట నిజమే, అది మేము సరిదిద్దుకుంటామని నేను చెప్తా ఉన్నా.
కార్యకర్తల వల్లే పార్టీ నడుస్తుంది, కార్యకర్తల కోసమే ఈ ysrcp పార్టీ అని అమర్నాథ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. నిన్న ఒక కార్యకర్తతో మాట్లాడినప్పుడు కనీసం మమ్మల్ని పట్టించుకోలేని పరిస్థితి, మేము వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళలేని పరిస్థితి, మధ్యలో ఉన్న ఎమ్మెల్యేలే మమ్మల్ని ఆపేస్తూ ఉంటారు, లేదంటే కార్పొరేటర్ల దగ్గరే మేము ఆగిపోతూ ఉన్నాము, వాళ్ళ కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉంటాము, మా వల్లే వాళ్ళ పార్టీ నిలబడుతుంది అని చాలా బాధపడుతున్నారు. దానికి మీరేం చెప్తారు?
మీరు మార్పు చూస్తారమ్మా. పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారే ఫిబ్రవరి నుంచి ప్రతి జిల్లాకి వచ్చి 2 రోజులు అక్కడే నిద్ర చేసి ప్రజలని, కార్యకర్తల్ని ప్రత్యక్షంగా కలుసుకోవడం, అభిప్రాయ సేకరణ చేసుకోవడం, వారి అభిమతానికి అనుకూలంగా నడుచుకోవాలన్నటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మా పార్టీ జిల్లా అధ్యక్షులు ఇప్పుడే చెప్పారు, ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కొంత సమయాభావం వల్ల అందుబాటులో లేకున్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా అందుబాటులో ఉంటాము అన్నటువంటి హామీ ఇవ్వడం కూడా మీరు వినే ఉంటారు. తప్పకుండా ప్రజల ఆశయాలకే అనుగుణంగా నడుచుకుంటాం.
Please subscribe dot news.